ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేయడంతో అమరావతి రైతుల్లో ఆనందం తొణికిసలాడుతోంది. అమరావతి రూపశిల్పి అయిన చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రి కావడంతో ఇక తమ కష్టాలు గట్టెక్కినట్లేనని రాజధాని ప్రాంత ప్రజలు సంబరపడిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే అమరావతి రైతులు తమ మొక్కు తీర్చుకునేందుకు విజయవాడ ఇంద్రకీలాద్రి పాదయాత్ర చేపట్టారు. చంద్రబాబు రాకతో రాజధాని ఉద్యమం విజయం సాధించిందని, అందుకే దుర్గమ్మకు మొక్కు తీర్చుకునేందుకు కాలినడకన ఇంద్రకీలాద్రికి పయనమైనట్లు ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు తెలిపారు. ఆదివారం తెల్లవారుజామున తుళ్లూరు శిబిరం నుంచి రైతులు, మహిళలు పొంగళ్లు తయారు చేసి పూజలు నిర్వహించారు. అనంతరం ఇంద్రకీలాద్రికి కాలినడకన బయలుదేరారు. ఉదయం పదకొండు గంటల్లోపు అక్కడికి చేరుకుని మొక్కులు చెల్లించుకునేలా ప్రణాళిక రూపొందించారు. తుళ్లూరు నుంచి రాయపూడి రాజధాని సీడ్ యాక్సెస్ రహదారి, కరకట్ట, ప్రకాశం బ్యారేజీ మీదుగా పాదయాత్ర సాగనుంది. పెద్ద సంఖ్యలో రైతులు, మహిళలు పాల్గొన్నారు. ఆ కనకదుర్గమ్మ తమ మొర ఆలకించి అమరావతికి మంచి రోజులు తీసుకొచ్చిందని మహిళలు హర్షం వ్యక్తం చేశారు.
జై ఆంధ్రప్రదేశ్. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఈరోజు అమ్మ దయ ఉంది కాబట్టే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపే నాయకుడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఒకస ఒకప్పుడు ఈ రాష్ట్రాన్ని మూడు రాజధానులు ఒక అనాలోచిత నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఏం పట్టించుకోకుండా నడి రోడ్డున నిలబెట్టినప్పుడు అమ్మకు చెప్పుకుందాం మా బాధనని వెళ్తుంటే ఇదే రోడ్డున ఇదే రోడ్డును మా మా మీద అన్యాయంగా లాఠీ చార్జ్, పోలీసులను పెట్టి అన్యాయంగా లాఠీ చార్జ్ చేసి ఒక దమనకాండం చేయించారు. ఆ రోజు మా రక్తాన్ని కళ్ళ చూసింది వైసీపీ ప్రభుత్వం. ఇదే రోజు అమ్మ దయ ఉంది కాబట్టే, అమ్మ బిడ్డలు కాబట్టే, ఆయనకి ఆయన కూడా అమ్మ బిడ్డే, ఒక అవకాశం ఇచ్చింది అమ్మ. ఈ ఐదేళ్లలో తప్పుల్ని తప్పుల్ని తెలుసుకొని మారుతాడేమోనని, అయినా ఎప్పటికీ మారక ఈ ఐదు ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని అంధకారంలో నిలబెట్టేశాడు. కాబట్టి అమ్మ ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్పింది. ఈ రోజు ఐదు కోట్ల ఆంధ్రుల ద్వారా ఓటుతో ఆ ప్రభుత్వాన్ని గద్దె దింపింది. కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇంత రాష్ట్రాన్ని కాపాడినటువంటి ఈ ముగ్గురమ్మల మూలపుటమ్మ బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి పాదయాత్రగా మేము కాలినడకన ఇంద్రకీలాద్రి చేరుకుని అమ్మవారికి ధన్యవాదాలు తెలియజేసుకుని మా శక్తి కొలది ఈ చీర సార సమర్పిస్తున్నాము. కాబట్టి అందరూ కూడా రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని మేమంతా నమ్ముతున్నాం అమ్మ దయతో. జై దుర్గా,
amaravati జై జై దుర్గా. ఈరోజు అమ్మవారికి మేము చీరాసారితో బయలుదేరామండి. ఎందుకనంటే ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ లో ఒక దుష్ట పరిపాలన సాగిందండి. ఈ దుష్ట పరిపాలన వల్ల మూడు రాజధానులైన అమరావతి రైతుల్ని, భూములు ఇచ్చిన రైతుల్ని ఎంతో ఇబ్బందులు పెట్టి రాక్షస క్రీడలు ఆడారండి. మేము ఈ ఈ రాక్షస ప్రభుత్వం తట్టుకోలేక అమ్మవారికి మా మరో చెప్పుకుందామని బయలుదేరితే ఈ రాజధానిలో రైతులు మహిళల మీద దమనకాండ చేసి కొట్టి రక్తాలు చిందించి కేసులు పెట్టారండి. అప్పటి నుంచి మేము అమ్మవారిది ఒకటే అనుకున్నామండి. ఈ రాక్షస ప్రభుత్వం పోయిన రోజు, దిగిపోయిన రోజు, ఈ అమరావతికి మంచి రోజులు వచ్చిన రోజు, రాష్ట్రానికి మంచి రోజు వచ్చిన రోజు మళ్ళీ ఆ ఇంద్రకీలాద్రి కాలినడకతో పొంగళ్ళు చేసుకొని చిరాసారాలతో బయలుదేరదామని, రాష్ట్రం అంతా అభివృద్ధి చెందాలని, కంపెనీలు రావాలని, రాష్ట్రం సుఖశాంతులతో ప్రజలందరూ వర్ధిల్లాలని మేము అనుకున్నామండి. ఈ రోజు అందుకని ఈ మొక్కులు తీర్చుకోవడానికి కాలినడకన ప్రతి ఒక్కళ్ళు అన్ని గ్రామాలు ఇరవై తొమ్మిది గ్రామాల మహిళలు రైతులు బయలుదేరామండి. ఇప్పటికీ ఈ మొక్కు తీర్చుకోగలుగుతున్నాము. దీనికి అవకాశం ఇచ్చి ఓట్లేసి రాష్ట్రంలో ప్రజలందరూ గెలిపించి ఎన్డీఏ కూటమి గెలిపించినందుకు కూడా ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై దుర్గా.